చెప్పండి సార్, ఎట్లా ఉంది నాడు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉప ఎన్నిక జరగడం జరుగుతుంది. ఈ ఉప ఎన్నికలో భారీగా హోరాహోరీగా జరుగుతుంది. ఇక్కడ నువ్వా నేనా అన్నట్లుగా ముఖ్యంగా మూడు పార్టీలు పాల్గొన్నా కూడా మాక్సిమం బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్యన పోరు జరుగుతుంది. ఇక్కడ నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగారు.
మొత్తం మీద బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో అంటారు. సో బీజేపీ ఓటు బ్యాంక్ కూడా బీఆర్ఎస్ కి టర్న్ అవుట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉందంటారు. ఎందుకంటే ఈనాడు అసలు బీజేపీ గురించి ప్రస్తావన తీయడం లేదు. సో ఎట్లా అంటారు, దీన్ని ఎట్లా చూస్తారు?
సో మనం అనుకున్నట్టుగా ఈ పోరాటం రెండు పార్టీల మధ్యన జరుగుతుందండి. కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ మధ్యన జరుగుతుంది. సో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గారి కొద్దిగా సానుభూతి ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సన్న బియ్యం కానీ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇంకా 6 గ్యారంటీలు కానీ, ఉచిత ప్రయాణం, ఉచిత స్కూటీలు కానీ, అవన్నీ మంచి కార్యక్రమాలు తీసుకొని గవర్నమెంట్ ముందుకు పోతున్నది. అందుకే కాకుండా పర్సనల్ గా కూడా నవీన్ యాదవ్ గారు ఇంతకుముందు 2 సార్లు పోటీ చేసి ఈ నియోజకవర్గంలో ఓడిపోయారు. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో వారి తండ్రి గారు వారు చేసిన సేవలు కూడా పార్టీతో సంబంధం లేకుండా, దేంతో సంబంధం లేకుండా అన్ని వర్గాలకు, దళిత వర్గాలకు, బీసీ, ఒక కులము మతం లేకుండా అన్ని వర్గాలను ఆదరించిన ఫ్యామిలీ ఇది. అందుకు పర్సనల్ గా కూడా నవీన్ అన్న అభిమానులు, ఎందుకంటే నవీన్ అన్న విద్యావంతుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఫ్యూచర్ లో కూడా ఈ నియోజకవర్గంలోని సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే సత్తా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా ఒక ఆలోచన, ఒక అవగాహన వచ్చింది. ముఖ్యంగా ఏంటంటే ఈ నియోజకవర్గంలో నవీన్ అన్న గెలిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రాబోయే కాలంలో నిధులను తీసుకొచ్చి ఇప్పుడు మీరు చెప్పినట్టు సమస్యలు ఏదైనా మురికివాడ సమస్య కానీ ఏ సమస్యలైనా పరిష్కరించేటువంటి అవకాశం నవీన్ అన్నకు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు, నవీన్ అన్నకే ఓటేయాలి, నవీన్ అన్న గెలిస్తేనే నియోజకవర్గం అభివృద్ధి పడుతుంది అనే ఆలోచనతో ఉన్నారు.
జూబ్లీ హిల్స్ మన నవీనన్న చెయ్యి గుర్తుకే ఓటేద్దాం, అభివృద్ధిని కొనసాగిద్దాం.